ఓకే, గట్టిగా చప్పట్లు కొడుతున్నారు ఈరోజు కార్యక్రమానికి. ఉత్తర వాకిలి గురించి చెప్తాం మీకు. ఈరోజంతా వాస్తుకు సంబంధించి చెప్తాం. ప్రతి దేవాలయంలో ఉత్తర వాకిలి ఉంటది, ఉంటదా ఉండదా? తిరుమలలో కూడా ఉంది. దాన్ని ఒక ముహూర్తంలో ఓపెన్ చేస్తారు. ఏ సమయంలో? వైకుంఠ ఏకాదశి రోజు ఓపెన్ చేస్తారు. లక్షల మంది జనం ఆ వాకిలి నుంచి పరిగెడతారు. పరిగెట్టి ఆ దేవుని దర్శనం చేసుకుంటే ఇక ఇదే ఆఖరి జన్మ, ఇంకా భూమి మీద మనకి మోక్షం అని దాని అర్థం. ఇక చెప్పక్కర్లేదు, మీకు తెలుసు కదా. మీరు కూడా చాలా మంది ఉత్తర వాకిలి నుంచి వెళ్ళి దర్శనం చేసుకున్నారు కదా, సందేహం లేదు. వీలైతే 5 సార్లు. ఈ ఉత్తర వాకిలి యొక్క రహస్యం ఏంటంటే, మధుకైభటులని ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వాళ్ళిద్దరు ముందు దేవతలు, కానీ శ్రీహరికి అత్యంత ప్రియమైన వాళ్ళు. రాను రాను వాళ్ళల్లో అహంకారం పెరిగింది. వాళ్ళు గత జన్మల్లో ధ్యానం చేసి యోగులయ్యి శ్రీహరిని చేరారు. చూసారా? అంటే మానవులుగా ఉండి మానవులు అయ్యారు. శ్రీహరిని చేరిన తర్వాత మళ్ళా వాళ్ళకి అహంకారం ఎక్కడో లేచింది. ఇంక లేచిన తర్వాత మామూలుగా ఉంటారు కదా వాళ్ళు, ఇంకా తోక జాడించి అందరిని హింసిస్తూ అందరిని బాధ పెడుతూ కమాండింగ్ చేస్తూ ఇట్లా ఉన్నారు. ఇక వాళ్ళని నరక తప్పలేదు శ్రీహరికి. అప్పుడు వాళ్ళని ఒకరోజు ఆయన పిలిచి వాళ్ళకి క్లీన్ అవుట్ చేస్తాడు అనమాట. అంటే యుద్ధం చేశాడు అనుకోండి. చేసినప్పుడు వాళ్ళిద్దరూ చాలా రియలైజ్ అవుతారు, మేము ఏంటి ఎలా అయిపోయాము, మాకెందుకు ఎంతో ఉన్నతంగా ఉండి ఎందుకు ఇలా రాక్షసత్వంలోకి వచ్చేసాము, మేము రాక్షసులు ఎందుకు మారిపోయాము, ఎంతో దేవతలుగా ఉన్నాం మేము రాక్షసులు ఎందుకు అయ్యాము అని ఆత్మ పరిశీలన చేసుకుంటే సెల్ఫ్ రియలైజేషన్ మొదలు పెట్టినప్పుడు వాళ్ళకి ఏమొస్తుంది అంటే, మనలో ఉన్న అరిషడ్ వర్గాలు పెరిగి మనం ఇక్కడ చేరాము కనుక మనల్ని మనం మార్చుకోవాలి అని వాళ్ళు ఎప్పుడైతే మార్చుకున్నారో అప్పుడు శ్రీహరి వాళ్ళని చాలా ప్రేమగా దగ్గర తీసుకుంటాడు. ఎందుకంటే భగవంతుడికి ఎవరు ఇష్టమో అంటే సెల్ఫ్ రియలైజేషన్ అయిన వాళ్ళే ఇష్టం. ఏ గురువుకైనా కానీ ఉన్నత స్థితి ఆత్మలకి ఎవరైతే రియలైజ్ అయ్యాడో, తన తప్పు తాను తెలుసుకొని ఉన్నత స్థితికి వెళ్ళాడో, మనకు కూడా అంతే కదా, మన బిడ్డలు తప్పు చేసి వాడు మార్చుకుంటే మనం వెంటనే వాడిని అప్రిషియేట్ చేస్తాం చేయమా, అలాగనమాట. అలాగా మధుకైభట్లు రియలైజ్ అయినందుకు గుర్తుగా శ్రీహరి ఏం చేస్తాడంటే ఉత్తరం వైపు నుంచి, అది కూడా ఎప్పుడు వైకుంఠ తొలి ఏకాదశి రోజు, వైకుంఠ ఏకాదశి రోజు వాళ్ళకి సింబాలిక్ గా రోజుని డిక్లేర్ చేస్తాడు. డిక్లేర్ చేసి మీరు ఏ టెంపుల్కి వెళ్ళినా, మరి మిగతా టెంపుల్ నాకు తెలియదు కానీ తిరుమల కనుక ఉత్తర వాకిలి దగ్గరికి వెళ్తే ఉత్తర వాకిలి పైన గడప మీద చూస్తే ఇద్దరు రాక్షసుల బొమ్మ ఉంటది, వాళ్ళే మధుకైభటులు. వాళ్ళ సింబాలిక్ గా పెడతారు. అంటే మీరు ఆ వాకిలి నుంచి వస్తే మీరు మోక్ష స్థితికి వెళ్తారని చెప్పడానికి పెట్టాడు. ఓకే, ఆ వాకిలి అంటే ఈ వాకిల్లోంచి వెళ్తే కాదు అర్థం. మనం కూడా మధుకైభటులాగా మనలో ఉన్న రాక్షస గుణాలను వదిలేసి దైవ గుణాలతో మారితే మీరు శ్రీహరిని చేరతారని చెప్పడానికి అది పెట్టబడింది సింబాలిక్ గా. కానీ అది మనం ఇప్పుడు దాన్ని జస్ట్ అలా వెళ్తే చాలు అని అనుకుంటున్నాం. జస్ట్ వెళ్తే మనకు మోక్షం వచ్చేసింది, ఇక మన జీవితంలో కష్టాలు ఉండవు అని అనుకుంటున్నారు. మరి ఎన్నిసార్లు వెళ్ళి వచ్చారు, ఉన్నాయా లేవా కష్టాలు? అది కాదు కారణం. కనుక శాస్త్రంలో ఉన్న ప్రతిదానికి ఒక అర్థం ఉంటుంది. ఉత్తర వాకిల్లోంచి వెళ్ళి వచ్చినంత మాత్రం జీవితం మారదు. ఉత్తరం వాకిలి లాగా మధుకైభటులాగా మనల్ని మనం రాక్షసత్వంలో ఉన్న దైవత్వంలోకి కనుక మనల్ని మనం మార్చుకుంటే, మనల్ని మనం మారిస్తే అప్పుడు మనకు వైకుంఠం ప్రాప్తిస్తుంది. అది దాని యొక్క రహస్యం. అర్థమైందండి? అందుకని ఇంట్లో కూడా చాలా మంది ఉత్తర వాకిలి పెట్టేసుకుంటారు. ఆ 3 రోజులు ఉత్తర వాకిలి ఓపెన్ చేస్తారు. కనుక ఈ ఉత్తర వాకిలి, దక్షిణ వాకిలి, తూర్పు వాకిలి అన్ని మర్చిపోండి. ఇక నుంచి ఆధ్యాత్మిక శాస్త్రంలోకి రండి. మీరు మనల్ని మనం మారిస్తే, మిమ్మల్ని మీరు మార్చుకుంటే, మీరు అడుగు పెట్టగానే అక్కడ సరికాని వాస్తు కూడా సరి అయిపోతుంది. సరికాని వాస్తు మారిపోద్ది. అంత పవర్ ఉంది. ఎవరైతే ధ్యానులు అయ్యారో, ఎవరైతే శాకాహారులు అయ్యారో, ఎవరైతే ఆత్మజ్ఞానులు అయ్యారో, ఎవరైతే దివ్యత్వంలో చేస్తున్నారో, ఇన్ని మాటలు ఎందుకు? ఎవరైతే బ్రహ్మర్షులు అయ్యారో వారు అడుగు పెట్టగానే అక్కడున్న వాస్తు దివ్యంగా మారిపోతుంది. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. కనుక మనం వాస్తులు మార్చుకోవడం అవన్నీ పక్కన పెట్టేసి చక్కగా ఉన్న ఇంట్లోనే ఉంటూ ఆ ఇంటిని ప్రేమించండి. ఫస్ట్ ఇంటిని ప్రేమించండి. ఈయన చెప్పారు కదా, మీ హస్బెండ్ గారు ఏంటి ఆయన పేరు, సుబ్బారావు గారు చెప్పారు కదా, చిన్న స్థలం 4 చీరలు కట్టుకున్నా చాలు, గోడల కింద చాలు, ఆ తృప్తే ఎంత ఇల్లు ఇచ్చింది. ఏముందబ్బా నా ఇంట్లో, ఈడి దరిద్రం చేసి ఇంటి మీద పడి ఏడుస్తారు ఎందుకు? దరిద్రాలు మీరు చేసి, తప్పులు మీరు చేసి, అధర్మాలు మీరు చేసి, హింసలు మీరు చేసి, మాంసం కూడా మీరు వండుకు తిని వాస్తు మీద ఎందుకు పడతారు? ఆ ఇంటి మీద ఎందుకు పడతారు? ఇల్లు మీకు రక్షణ ఇస్తుంది. కరోనా టైంలో మనకు రక్షణ ఇచ్చింది ఎవరు? ఇల్లే కదా. ఇల్లు లేకపోతే అందరూ అవుట్. ఇల్లు విడిచి బయటకు వెళ్ళలేదు కాబట్టి మనం బతుకున్నాం ఈ కరోనా పీరియడ్, వ్యాక్సిన్ రాకముందు, అవునా కాదా? కనుక ఇల్లు ఒక ధర్మశాల, ఇల్లు ఒక రక్షణ వలయం, ఇల్లు ఒక అమ్మ, ఇల్లు పాఠాలు నేర్పించే గొప్ప పాఠశాల. ప్రేమించండి మీ ఇంటిని. అది చిన్న గుడిసె, చిన్న ఇల్లు, లవ్ దెమ్. ఏమి ఇల్లులే వాడు కట్టాడు రా ఇల్లు అంటే అదిరా.
నీ ఇల్లు ఏమైపోయింది? నీ రేకుల ఇల్లు అయితే దానిలో ఆనందించు. పక్కింటిని ఇల్లు, అసలు పక్కింటిని చూడకండి ముందు. ఇదొక పిచ్చ, ఎవరింటికన్నా వెళ్ళగానే మంచి చూపిస్తారండి అంటాడు. ఇటాలియన్ మార్బల్, ఇది మండిపోతుంది లోపల. ఇటాలియన్ మార్బుల్ వేశాడు నా ఇంట్లో నుంచి. వెస్టర్న్ కమోడ్, బ్రాండెడ్ సీలింగ్. ఇక చెప్పాలా, ఈ కోతలకి కరువే లేదా. ఇల్లంతా తిరిగి చూసి ఇంటికి వస్తాం. మనకేం మిగిలింది లోపల? అశాంతి. ఈర్ష్య కాదు, అశాంతి. మనకు ఎందుకు లేదు, వాళ్ళ ఇల్లు ఎంత బాగుంది. ఏదో సామెత ఉంది కదా, రాజును చూసిన కంటితో మోహన్ చూస్తే చులకనగా ఉంటదంట. అట్లా ఉండలే. అంటే రాజుగారి కిరీటం ఉంటది, మీసాలు ఉంటాయి, ఆ మంది మార్పులు ఉంటుంది, బెటప్ ఉంటది. ఆ రాజుగారి ఇంటి దగ్గర కూడా మామూలుగానే ఉంటాడు. ఆ విషయం ఆ ఆవిడ అడిగితే తెలుస్తుంది. అలా ఆవిడ తెలుసు. ఈడ తెలంగాణ ఆమె ఎందుకు అలా ఉంటది నాకు అర్థం కాదు. కనుక ఎప్పుడు కంపేర్ చేసుకోవద్దు. మీ ఇల్లు, మీ వాస్తు, మీ జీవితం అద్భుతం. మన ఇల్లు చిన్నది, చింతలేని కుటుంబం, హ్యాపీ. వాళ్ళ లేరు మీరు, నో ప్రాబ్లం. మనం ఇలా ఉందాం. రాజుకోట ఎందుకు మనకి? పెద్ద రాజుకోట ఉండేది, దానిలో ఆనందించాలి. అసలు దీన్ని ఎలా చేయాలి, అలా చేయాలి ఏమొద్దు. చక్కగా నాకు రక్షణ ఇస్తుంది ఇల్లు, దానిలో దాన్ని ఫస్ట్ ప్రేమించండి. మీ ఇంటిని ప్రేమించండి, ఆ గోడలను టచ్ చేయండి, దాన్ని మీ లవ్ ఎనర్జీ ఇవ్వండి, ఆ గుమ్మాలను ప్రేమించండి, ఆ కిటికీలను ప్రేమించండి. ప్రతిదీ మీ ఇంట్లో ఉన్న అణువు అణువు మీరు ప్రేమతో కట్టుకున్నారు, దాన్ని ఎంత కష్టపడి కట్టుకున్నారు. అది రేకు అవ్వచ్చు, గుడిసె అవ్వచ్చు, దాన్ని ప్రేమించండి ఫస్ట్. ఎప్పుడైతే మీలో లవ్ ఎనర్జీ ఉందో అక్కడ అన్ని మారిపోతాయి మిత్రులారా. ఎప్పుడైతే కంపేర్ ఎనర్జీ ఉందో, వీడికి ఇష్టం లేదు, నేను ఎందుకు వీడి దగ్గర ఉండాలని ఆ ఇల్లు నిన్ను ఇలా ఒక తన్ను తప్పదు. ఆ ఇల్లు కూడా అమ్మేసుకోవాల్సి వస్తుంది, మీ ఇష్టం. ప్లాట్ఫారం అయిపోద్ది. ఇక అద్దె మళ్ళీ అద్దెలో చూసుకుని వెళ్ళాల్సి వస్తుంది. అందుకని మీ ఇల్లు చిన్నదైనా సొంత ఇల్లు అయితే కనుక దాన్ని ప్రేమించండి. సొంత ఇల్లు లేదా నో ప్రాబ్లం, అద్దె ఇల్లుని ప్రేమించండి. ఎవడో కట్టాడు, మనం ఎంజాయ్ చేస్తున్నాం. సామెత కూడా ఉంది, తెలివైనోడంట తెలివి తక్కువడంట ఇల్లు కట్టేస్తాడంట, తెలివైనోడంట అద్దెకుంటాడంట. నచ్చలేదు ఇల్లు అనే అయితే అసలు ఇంకో ఇంటికి వెళ్ళిపోతాడు. నువ్వు వెళ్ళలేవు, సొంత ఇల్లు చచ్చినట్టు ఉండాలి. అందుకని అద్దిల్లా సొంత ఇల్లు that's not important. నీ దగ్గర ప్రేమ ఉందా లేదా అది ఇంపార్టెంట్. ఓకే, ప్రస్తుతం నువ్వు ఉంటున్నావు అంటే ఇది మన ఇల్లు అంతే, దాన్ని అలా ప్రేమించాలి. నేను ఒక ఇంటికి వెళ్ళాను, చెత్త చెత్తగా ఉంది ఆ పెయింట్లో అంతా పెచ్చులు ఊడిపోయి ఉంది. ఏంటి ఇల్లు ఇలా ఉంది, చక్కగా దానికి ఏదైనా పెయింట్ చేసుకోవచ్చు కదా. ఆ వానర్ వేయడండి, దాన్ని ఎంత ఖర్చు అవుతుంది, నువ్వు వేసుకో, కొంచెం క్లీన్ చేసుకో, గోకేసి కొంచెం పెయింట్ తెచ్చేసుకో, 500 పడేస్తే పెయింట్ వచ్చేస్తుంది, నువ్వు వేసుకో, కొంచెం నీట్ గా ముగ్గులు వేసుకో, వానర్ చేయడండి.
ఉండేది నువ్వే కదా. మనం ఉన్నా ఉంటే మన ఇల్లు, ఓనర్ ఇల్లు ఎట్ట అవుతుంది? అద్దెల్లో వాళ్ళందరూ ఇలాగే ఉంటారు. బల్బు పోద్ది, అది మార్చరు. బల్బు ఎంత అవుతుంది? 20 రూపాయలు 30 రూపాయలు బల్బు అవుతుంది. అది తేరాదంటే ఓనర్ తేవాలి. చూసారా? కనుక మీరు మీ ఇంటిని ప్రేమించండి, వాస్తు మొత్తం మారిపోద్ది, చక్కగా అయిపోద్ది. అందుకనే పిరమిడ్ కాన్సెప్ట్ వచ్చింది. పిరమిడ్ పెట్టుకోండి, చక్కగా ధ్యానం చేయండి, అన్ని మారుతాయి. Thank you very much. గట్టిగా చెప్పాలనుకున్నాం మేడం.